హాయ్ ఫ్రెండ్స్, కోర్ల పున్నమి తెలంగాణ పండగ అండి. కోర్ల పున్నమి రోజున మా నల్లగొండ సైడు మాత్రము సద్దలు ఉంటాయి కదండి, సద్దలు పట్టించేసి ఆ సద్ద పిండిలో బొబ్బర్లు ఉంటాయి కదండి, బొబ్బర్లు కొంచెం లైట్గా ఉడకపెట్టేసి వంపేసి ఇదిగోండి సద్దపిండిలో క వేసి సద్దపిండి అలా పిసికేస్తామండి. అదిగోండి అలా పిండి అలా పిసకాలండి. అదిగో మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా దాంట్లో వేసి అలా పిసికేసేయాలి. పిసికేసిన తర్వాత అవి మనము ఇడ్లీలు చేసుకుంటాం కదండి, ఇడ్లీ పాత్రకి కొంచెం ఆయిల్ ఆయిల్ రాయాలండి. ఎందుకంటే ఈ కుడుములు చేసి దాంట్లో పెడతాం కదండి, అతుక్కోకుండా కొంచెము నూనె రాసి అదిగోండి పెట్టాలండి. కుడుములు అండి, సద్ద కుడుములు. దాంట్లో కొంచెం బొబ్బర్లు ఉడకపెట్టేసి దాంట్లో వేసి చేయాలండి. బొబ్బర్లు ఎన్ని వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి కుడుములు. మా సైడు చాలా బాగా చేస్తారండి, మా నల్గొండ సైడు. ఇది తెలంగాణలో కోర్ల పున్నమి అంటే ప్రతి చాలామంది చేస్తారనుకుంటానండి, ఏ ఎటు సైడ్ అయినాను. అదిగోండి మేమైతే సద్ద కుడుములు అయితే చేసుకుంటున్నామండి. ఈరోజు కోర్ల పున్నమి కదండి, మా దగ్గర కోర్ల పున్నమనే అంటారండి. మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు. ఒకవేళ మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్స్ బాక్స్లో పెట్టండి. ఎవరెవరు చేసుకున్నారు, ఎలా చేసుకుంటారో కామెంట్స్ బాక్స్లో పెట్టాలనుకునే వాళ్ళు పెట్టొచ్చండి. అదిగోండి మేమైతే అలా అయితే చేసుకుంటున్నామండి. అదిగోండి చాలా చాలా బాగుంటాయండి. అదిగోండి కంపల్సరీ కోర్ల పున్నమి రోజు అయితే మేమైతే సద్దల కుడుములు అయితే చేసుకుంటామండి, సద్ద కుడుములు. అదిగోండి ఆవిరికి ఉడకబెట్టాలండి. వావ్, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, చాలా చాలా బాగుంటాయండి. తింటా ఉంటే తినాలనిపిస్తుంది. ఈరోజు చేసాం కదండి, రేపైతే ఇంకా టేస్ట్ అవుతాయండి అవి కుడుములు. చాలా చాలా బాగుంటాయండి సద్ద కుడుములు, ఎంత బాగుంటాయో. అదిగోండి పిడికిళ్ళతోటి పిడికిళ్ళలాగా కూడా చేసి అవి ఆవిరికి ఉడకబెట్టేస్తుంటారండి. అదిగోండి ఇడ్లీలాగాను అదిగో కుడుములు చాలా చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటాయండి. కోర్ల పున్నమి రోజు ప్రతి కోర్ల పున్నమికి సద్ద కుడుములు అయితే చేసుకుంటామండి. అదిగో ఎలా ఉన్నాయి చూడండి. ఈ రోజు కన్నా రేపు తింటే మాత్రం చాలా చాలా బాగుంటాయండి, సూపర్ టేస్ట్ ఉంటాయండి ఆ సద్ద కుడుములు. అదిగోండి ఇట్లా పిడికిళ్ళలాగా కూడా చేసి పెడతారండి. అట్లా కూడా రౌండ్గా అట్లా చేసి కూడా పెడతారండి. దేవుడి దగ్గర పెట్టేసి తినేయాలండి. అదిగో చాలా చాలా బాగుంటుందండి. తింటా ఉంటాం. ఒకసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ కావాలంటాము. మా సైడ్ తెలంగాణ సైడ్ మాత్రం బాగా చేస్తారండి. మాకు చాలా ఇష్టం కుడుములు అంటే. అదిగోండి, చాలా టేస్ట్ ఉంటాయి. మీరు ఎక్కడ సైడ్ వాళ్ళైనా ఎలా చేస్తారో కామెంట్స్ బాక్స్లో పెట్టండి. చూద్దాం ఎవరెవరు ఎలా చేస్తారో కోర్ల పున్నమి రోజు. అదిగోండి, మా నీతు కూడా మస్తు తింటుందండి, చాలా ఇష్టంగా తింటుంది మా నీతు కూడా. పెట్టించుకొని మరీ కావాలి కావాలని అదిగో కుడుములు తింటుంది. అది ఈ పక్క ఆ పక్క నవ్వుతుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా నీతి అయితే మంచిగా తింటుంది, మేము తింటున్నాం, మా నీతి తింటుంది. ఈరోజు అన్నమే అవసరం లేదు, మేము కుడుములే తింటాం. అంత ఇష్టం, అంత బాగుంటాయి కుడుములు అయితే, సద్ద కుడుములు. రేపటికైతే ఇంకా టేస్ట్ ఉంటాయి అవి. అదిగో మా నీతి చూడు ఎలా తింటుంది. అది రాత్రికి అన్నం కూడా తినదు, అది కూడా కుడుములు తిని తప్పదాకా అనుకుంటుంది.